అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే గొప్ప శుభవార్త అయితే చెప్పింది. annadata sukhibhava పథకం కింద ఇరవై వేల రూపాయలు నేరుగా రైతుల ఖాతాలోకి అయితే జమ చేయనున్నారు. అయితే దానికి సంబంధించి ఎప్పుడు జమ చేస్తారు అన్న దానిపై ప్రతిదీ కూడా ఈ వీడియోలో కంప్లీట్గా డీటెయిల్గా తెలుసుకుందామండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం వచ్చినా కానీ అందరికంటే ముందుగా మీకైతే తెలుస్తుంది. అలాగే వీడియోకైతే లైక్ చేయండి, దాని ద్వారా మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఏంటంటే ఇక్కడ మనకి రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేకూరేలాగా గత ప్రభుత్వంలో రైతు భరోసా కింద ఈ ప్రభుత్వం అయితే annadata sukhibhava పథకం కింద డబ్బులు అనేవైతే రైతుల ఖాతాలోకి అయితే జమ చేయనున్నారు. అయితే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం కొంచెం ఎక్కువ డబ్బులు చేసి సో దాన్ని రైతుల ఖాతాల్లోకి జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కూడాని annadata sukhibhava పథకం కింద రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయనున్నారు. అంటే మొత్తం కానీ ఇరవై వేల రూపాయలు అయితే జమ చేయనున్నారు. అయితే ఇవి ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే జమ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే భావిస్తుంది. అంటే దీన్ని బట్టి చూసుకుంటే రైతులకి నేరుగా రైతుల ఖాతాలోకి డబ్బులు అనేవి అయితే జమ కానున్నాయి. అయితే దీనికి సంబంధించి కూడాని కూటమి ప్రభుత్వం మనకిక్కడ ఈ పథకాల సంబంధించి అప్డేట్ అయితే ఇవ్వనుందన్నమాట. అంటే ఏంటంటే ఇక్కడ మనకి రాష్ట్ర ప్రయోజనం కోసం రైతులకు మేలు చేకూరేలాగా ఇక్కడ annadata sukhibhava పథకం కింద ఏడు వేల రూపాయలు విడతల వారీగా రైతుల ఖాతాలోకి జమ చేయనట్లు భావిస్తుంది. అయితే దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్ అంటే కొన్ని పత్రాలు అనేవి అయితే రెడీ చేసుకోమంటుంది. అందులో మొదటిది మీ యొక్క ఆధార్ కార్డు అయితే ఉండవలసి ఉంటుంది. తర్వాత చూసుకుంటే రేషన్ కార్డ్, అలాగే తర్వాత చూసుకుంటే ఇక్కడ బ్యాంక్ అకౌంట్ అయితే ఉండవలసి ఉంటుంది. అవన్నీ కూడా మీకైతే అప్డేట్లో అయితే ఉండాలన్నమాట. లేకపోతే ఈ పథకంకి అయితే మీకైతే రాదు. అయితే ఇప్పుడు ఈ ఇరవై వేలు అనేవి రాష్ట్ర ప్రభుత్వం కింద పద్నాలుగు వేల రూపాయలు అయితే జమ చేయనున్నాయి. అయితే ఈ పద్నాలుగు వేల రూపాయలు అనేవి ఒకేసారి కాకుండా విడతల వారీగా అయితే జమ చేయనున్నారు. దాన్ని మనకి ఏడు వేల రూపాయలు మొదటి విడత కింద, తర్వాత ఏడు వేల రూపాయలు రెండో విడత కింద అయితే రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నారన్నమాట. అలాగే ముందుగా చూసుకుంటే ముప్పై ఆరు కోట్లు అయితే విడుదల చేశారు కదా. అంటే మనకి గత నెలలో చూసుకుంటే తీవ్ర పంట నష్టం అయితే జరిగింది. వారి యొక్క రైతులకైతే ప్రతి ఒక్కరికి మేలు చేకూరేలాగా ముప్పై మూడు కోట్లు అయితే విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే పోయినసారి చూసుకుంటే ఇక్కడ మనకి గవర్నమెంట్కి ఎవరికైతే ఇంకా బకాయిలు ఉన్నాయో ఇవన్నీ కూడా చెల్లించడం అయితే జరిగిందనమాట. అంటే గవర్నమెంట్కి ఎవరైతే ధాన్యం అమ్మారో, సో ఎవరైతే కొనుగోలు చేసుకున్నారో వారి వారి ఖాతాల్లోకి ఈ డబ్బులు అనేవైతే బకాయిలు ఏవైతే ఉన్నాయో ఆ మొత్తం అంతా కూడా సరిచేయడం అయితే జరిగింది. అంటే వారి వారి ఖాతాలో బకాయిల డబ్బులన్నీ కూడా విడుదల చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు చూసుకుంటే మొత్తం అన్నీ కూడా కరెక్ట్గా అయిపోయాయి కాబట్టి నెక్స్ట్ మనకి ఖరీఫ్ సీజన్ అయితే స్టార్ట్ అయింది. రైతులకైతే పంట అవసరాల కోసం ఖచ్చితంగా డబ్బులు అనేవి అయితే అవసరం అవుతాయి. అయితే దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇరవై ఎనిమిదో తారీఖున క్యాబినెట్ మీటింగ్ అయితే పెట్టనుందన్నమాట. అప్పుడు చూసుకుంటే ఈ రైతుల ఖాతాలోకి ఆ యొక్క రోజున ఏడు వేల రూపాయలు ప్రతి రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేయనున్నాయి. దీనివల్ల ప్రతి రైతుకు లబ్ధి చేకూరుతుందన్నమాట. ఇది మనకి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి అయితే మనకి ఇక్కడ రాష్ట్రం మొత్తం కూడా క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుని, అంటే రాష్ట్ర స్థాయి సమావేశం పెట్టుకుని అక్కడ మనకి ఏ ఏ పథకాలకు సంబంధించి అయితే డిస్కస్ చేయడం అయితే జరుగుతుంది, అంటే విచారణ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ దానివల్ల అక్కడ మనకి ఏవైతే ఇంకా మనకి పెండింగ్లో ఉన్న పథకాలు ఏవైతే ఉన్నాయో ప్రతిదీ కూడా రాష్ట్ర మంత్రులందరూ కలిసి చర్చించి అవన్నీ పథకాలపై అయిన తర్వాత ఒక తీర్పు వచ్చిన తర్వాత ఆయా రైతుల ఖాతాలోకి డబ్బులు అనేవైతే జమ చేయనున్నారు. ఇది మనకి కాస్త సమయం పట్టే అవకాశం అయితే ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మనకి ఇరవై ఎనిమిదో తారీఖున తీర్పు వచ్చిన తర్వాత మనకి ఆ రోజునైతే వెల్లడించనున్నారు. అంటే ఈ రైతుల ఖాతా సంబంధించి ఈ annadata sukhibhava పథకంపై అయితే డబ్బులు అనేవి అయితే ఎప్పుడు జమ చేస్తామనేది అయితే ఆ రోజు అయితే వెల్లడించనున్నారన్నమాట. దీనికి సంబంధించి కూడా ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. అయితే ముఖ్యంగానే ఈ పత్రాన్ని కూడా ఖచ్చితంగా మీ దగ్గర అయితే ఉండాలి. లేకపోతే మాత్రం ఈ పథకానికి మీరైతే అనర్హులుగా అయితే ఉంటారు. అంటే ఇక్కడ చూసుకుంటే ఆధార్ కార్డు అయితే ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండవలసి ఉంటుంది, అలాగే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, అలాగే పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాలన్నమాట. ఇవన్నీ ఉంటేనే మీకు నేరుగా రైతుల ఖాతాలో ఎవరైతే అర్హులు ఉంటారో అవన్నీ కూడాని సో ఎవరికైతే ఎలిజిబుల్లో వారందరికీ కూడాని ఈ యొక్క డబ్బులు అనేవి అయితే జమ చేస్తారన్నమాట. ఇది మనకి వచ్చిన తాజా సమాచారం. ఈ సమాచారాలన్నీ కూడా అందరికంటే ముందుగా మీరు వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.